ఈ పోటీ ప్రపంచాన్ని గెలిచేలా మీ పిల్లల విద్యా విధానం ఉండాలనుకునే ప్రతి తల్లి తండ్రికి నమ్మకమైన విద్యా సంస్థ గ్లోబల్ కిడ్స్ స్కూల్. అనుభవమున్న అర్హత గల ఉపాధ్యాయులతో అంకితభావంతో విద్యార్థుల సహజ నైపుణ్యాలను అభివృద్ధి చేసే మా ప్రయాణం ఇప్పటికే ఎందరో విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది. విశాలమైన ఆట స్థలం, ఆకర్షణీయమైన తరగతి గదులు, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్, ఐఐటి క్లాసులు మా స్కూల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ సంవత్సరం టెన్త్ పరీక్షల్లో నూరు శాతం ఉత్తీర్ణత సాధించింది మన గ్లోబల్ కిడ్స్ స్కూల్. విద్యతో పాటు విలువలు నేర్పే విధంగా ఆటల పోటీలు, భగవద్గీత శ్లోకాల పాఠం, చిత్రలేఖనం, చదరంగం శిక్షణ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ విజ్ఞాన విహారయాత్రల ద్వారా విద్యార్థులకు విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించడం గ్లోబల్ కిడ్స్ స్కూల్ ప్రత్యేకత. వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ, గణితం మరియు ఇంగ్లీష్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యను అందిస్తూ ప్రతి విద్యార్థి అభివృద్ధి మా లక్ష్యంగా నడుస్తున్న school global kids school. Admissions కోసం ఈ రోజే సంప్రదించండి. Phone nine seven zero one two four six double three six and double nine zero eight three eight five double two eight. మా అడ్రస్ కామయ్యతోపు మెయిన్ రోడ్, విజయవాడ.